ఆ ఎమ్మెల్యే వరుసగా 2 సార్లు విక్టరీ కొట్టారు. గతసారి రికార్డు స్థాయిలో 60,000 ఓట్ల మెజార్టీ తెచ్చుకుని రికార్డు నెలకొల్పారు. ముచ్చటగా మూడోసారి గెలిచి హ్యాట్రిక్ కొట్టాలంటూ ఉవ్విళ్లూరుతుంటే సొంత క్యాడర్ మాత్రం ఈసారి నువ్వొద్దు బాబు అంటూ దండం పెట్టేస్తున్నారట. జగనన్న ముద్దు, ఎమ్మెల్యే వద్దు అంటూ నినాదాలు చేస్తూ టెన్షన్ పెడుతున్నారు. రెండుసార్లు గెలిచిన ఎమ్మెల్యేకు ఎందుకు ఈ పరిస్థితి? ఎవరా ఎమ్మెల్యే?
ఉమ్మడి నెల్లూరు జిల్లా రాజకీయాల్లో సూళ్లూరుపేట నియోజకవర్గం పాలిటిక్స్ ఇంట్రెస్టింగ్గా మారాయి. గత ఎన్నికల్లో జిల్లాలో 10కి 10 స్థానాలు వైసీపీ గెలుచుకోగా సూళ్లూరుపేటలో రికార్డు స్థాయి మెజారిటీతో గెలుపొంది రికార్డు సృష్టించారు ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్య. 2014, 2019 ఎన్నికల్లో వరుసగా గెలిచిన సంజీవయ్య వచ్చే ఎన్నికల్లోనూ పోటీ చేయాలని తహతహలాడుతున్నారు. 2019 ఎన్నికలలో 60,000 ఓట్ల మెజారిటీతో గెలిచిన సంజీవయ్య తొలి రెండేళ్ల పాటు నియోజకవర్గంలో ఎదురే లేనట్లు చక్రం తిప్పారు. ఆ తరువాత ఏమైందో గాని సూళ్లూరుపేట మున్సిపల్ చైర్మన్ శ్రీమంత్ రెడ్డితో పాటు కొందరు కౌన్సిలర్లు, నాయుడుపేట మున్సిపల్ వైస్ చైర్మన్ రఫీతో సహా ఇంకొందరు నేతలు ఎమ్మెల్యేపై తిరుగుబాటు జెండా ఎగరేశారు. ఎమ్మెల్యేపై నేరుగా విమర్శలు చేయడంతో పాటు ఈసారి ఆయనకే మళ్లీ టికెట్ ఇస్తే సహకరించేది లేదని తెగేసి చెబుతున్నారు. కొద్ది రోజుల క్రితం జాతీయ రహదారిపై పార్టీ ప్రాంతీయ సమన్వయకర్త విజయసాయిరెడ్డిని అడ్డుకుని ఎమ్మెల్యేకు వ్యతిరేకంగా ఫిర్యాదు చేయడం అప్పట్లో సంచలనం సృష్టించింది. అయితే తన వ్యతిరేక వర్గానికి దీటుగా ఎమ్మెల్యే కూడా తన వర్గంతో బల ప్రదర్శన చేయడంతో వైసీపీ అధిష్టానం ఎటూ తేల్చుకోలేకపోతోంది. రాష్ట్ర వ్యాప్తంగా చాలా నియోజకవర్గాల్లో మార్పులు చేర్పులు చేస్తున్నా ఇంతవరకు సూళ్లూరుపేట ఊసు ఎత్తలేదు వైసీపీ హైకమాండ్. నియోజకవర్గంలో ఎమ్మెల్యేను ఏ స్థాయిలో వ్యతిరేకిస్తున్నారో అదే స్థాయిలో ఎమ్మెల్యే అనుకూల వర్గం కూడా ఉండటం, వరుసగా రెండుసార్లు గెలవడంతో సంజీవయ్య సీటు ప్రస్తుతానికి సేఫ్ అన్న పరిస్థితి కనిపిస్తోంది. క్యాడర్ వ్యతిరేకిస్తున్నా అధిష్టానం మాత్రం ఎమ్మెల్యేకే బాసటగా నిలవడంతో అసమ్మతి వర్గం రగిలిపోతోంది. సీఎం జగన్ ముద్దు, ఎమ్మెల్యే వద్దంటూ ఎంతలా గొంతు చించుకుంటున్నా సూళ్లూరుపేటలో ఎటువంటి మార్పుల్లేవని రీజనల్ కోఆర్డినేటర్ విజయసాయిరెడ్డి తేల్చి చెప్పడంతో షాక్ తిన్నారు ఎమ్మెల్యే వ్యతిరేకులు. కొద్ది రోజుల క్రితం జరిగిన సామాజిక బస్సు యాత్రలో నాయుడుపేట వచ్చిన విజయసాయిరెడ్డి వచ్చే ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థిగా సంజీవయ్య ఉంటారని స్పష్టంగా ప్రకటించడంతో తమ భవిష్యత్ వ్యూహాలకు పదును పెడుతున్నారు అసమ్మతి వర్గం నేతలు. అయితే వీరిని ప్రసన్నం చేసుకోవడానికి ఎమ్మెల్యే సంజీవయ్య పడరాని పాట్లు పడుతున్నారు. మీడియా ముఖంగా క్షమించమని క్యాడర్ను ప్రాధేయపడుతున్నారు. కానీ వ్యతిరేక వర్గం మాత్రం ఎమ్మెల్యేపై కనికరం చూపడం లేదు. సంజీవయ్యను తప్పించాల్సిందేనన్న డిమాండ్ చేస్తుండటంతో సూళ్లూరుపేట పాలిటిక్స్ హై టెన్షన్ గా మారాయి.
మూడేళ్లుగా పార్టీలో విభేదాలు ఉన్నా అధిష్టానం చక్కదిద్దకపోవడం వల్లే ఈ పరిస్థితి వచ్చిందని, పార్టీలో అన్ని వర్గాలు ఒక్కటై పని చేయకపోతే వచ్చే ఎన్నికల్లో గెలవడం అంత ఈజీ కాదని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు వైసీపీ కార్యకర్తలు. ఇప్పటికైనా అధిష్టానం ఇరు వర్గాలను ఒక్కచోట చేర్చి ఐకమత్యంగా పనిచేసేలా ఒప్పించకపోతే వచ్చే ఎన్నికల్లో ఫలితాలు ఆశాజనకంగా వచ్చే పరిస్థితి లేదని హెచ్చరిస్తున్నారు.